హలో అండి, నమస్తే. Welcome back to our channel Star Anu Home. ఇవాల్టి మన వీడియోలో ఒక కప్ అటుకులతో అయితే ఇద్దరికి సరిపడా స్వీట్ని అయితే ఎలా చేసుకుందామో చూపిస్తానండి. బెల్లంతో చేసుకుంటున్నాం, చాలా చాలా హెల్తీగా ఉంటుంది. అలాగే పిల్లలైనా సరే పెద్దలైనా సరే చాలా ఇష్టంగా తింటారు. ఇక నేను ఒక కప్పు అటుకులు, అలాగే ఒక కప్ బెల్లం, ఒక ఎండు కొబ్బరి, అలాగే కొన్ని జీడిపప్పులు, కొన్ని ఎండు ద్రాక్ష తీసుకున్నానండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ హీట్ అయిన తర్వాత మంట సిమ్లో ఉంచుకొని ప్యాన్ అయితే హీట్ చేసుకోవాలండి. ఇలా హీట్ చేసుకున్న ప్యాన్లో ఒక కప్ అటుకులను అయితే వేసి ఒక 2 నిమిషాల దాకా మంట మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని అయితే వేయించి ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు అదే ప్లేట్లో ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని వేసుకోవాలండి. ఈ నెయ్యి చక్కగా అంతా కరిగిపోయిన తర్వాత ముందుగా ఎండు కొబ్బరిని తీసుకున్నాం కదండి, ఆ ఎండు కొబ్బరి చిప్పనైతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే ఎండు కొబ్బరి నెయ్యిలోకి వేసుకొని ఒక 10 సెకండ్లు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక 10 దాకా జీడిపప్పులను, అలాగే ఒక 10 దాకా ఎండు ద్రాక్షను వేసేసుకొని మంట సిమ్లో ఉంచుకుంటూ మరో 10 సెకండ్స్ అయితే ఈ డ్రై ఫ్రూట్స్ని అయితే చక్కగా వేయించుకోవాలి. ఇలా ఎండు కొబ్బరి ముక్కలు, అలాగే జీడిపప్పు ముక్కలు, అలాగే ఎండు ద్రాక్ష వేయించేటప్పుడు అయితే ఒక మంచి స్మెల్ అయితే వస్తుందండి. చూడండి, మనకు ఎండు ద్రాక్ష అయితే ఉబ్బుకుంటూ చాలా చక్కగా వేగిపోయింది. ఇప్పుడు మనకి అన్ని డ్రై ఫ్రూట్స్ అయితే చక్కగా వేగిపోయి ఒక ప్లేట్లోకి అయితే తీసి పక్కన ఉంచుకుందాం. అదే ప్యాన్లోకి ఒక కప్పు అటుకులకైతే ఒక కప్ దాకా పాలను వేసుకున్నాను. అలాగే ఒక కప్ దాకా నీళ్ళను వేసుకున్నాను. దగ్గర పాలు ఉన్నట్లయితే 2 కప్పులు పాలు వేసుకోవచ్చు. అవి మరిగేలోపు మనమైతే కప్పు అటుకులను అయితే ఒక గిన్నెలో వేసేసుకొని నీట్గా అయితే వాష్ చేసుకోవాలండి. చూడండి, మనకు అటుకులు చాలా తొందరగా నానిపోతాయి కదండి, అందుకని చెప్పేసి ఒక 2 సార్లు లేదా 3 సార్లు అయితే నీట్గా కడిగి వాష్ చేసి పక్కన ఉంచుకోవాలి. అంతలోగా ఇప్పుడు మనకు పాలైతే చక్కగా మరిగిపోయాయండి. మనం ముందుగా దంచి పెట్టుకున్న బెల్లాన్ని అయితే వేసుకొని చక్కగా ఒక నిమిషం దాకా కరిగించుకోవాలి. మనం బెల్లం మెత్తగా దంచాం కాబట్టి చాలా తొందరగా కరిగిపోతుందండి. ఇక నాకు రాళ్ళు రప్పలు ఏమీ లేనటువంటి బెల్లాన్ని అయితే తీసుకున్నానండి. ఒకవేళ మీరు కరిగించుకోవాలనుకుంటే సపరేట్గా ఒక గిన్నెలో అయితే కరిగించుకొని ఫిల్టర్ చేసేసుకోండి. మీకు ఇక్కడ అటుకులు ఉడకవనే డౌట్ రావచ్చండి. లేదండి, మనకు వాటర్తో ఒక్కసారి కడిగినట్లయితే, 1 లేదా 2 సార్లు కడిగినట్లయితే అవి మెత్తగా మ్యాష్ అయిపోతాయండి.
ఒకవేళ మీరు లావుగా ఉన్న అటుకులు తీసుకున్నట్లయితే పక్కన ఒక గిన్నెలో అయితే బెల్లాన్ని కరిగించుకొని అటుకులు వేసిన తర్వాత బెల్లాన్ని వేసేసుకోవచ్చు. ఇప్పుడు పావు టీ స్పూన్ దాకా ఏలకుల పౌడర్ని అయితే వేసేసుకొని చక్కగా అంతా కలిసేలాగైతే కలుపుకోవాలి. ఇలా అటుకులు వేసుకున్న తర్వాత ఒక నిమిషం దాకా స్టవ్ పైన బాగా ఉడికించుకోవాలి. ఇలా ఒక నిమిషం తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని అయితే వేసేసుకొని చక్కగా అంతా కలిసేలాగా కలుపుకొని ఇప్పుడైతే చూడండి కన్సిస్టెన్సీ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. అంత థిక్గాను కాదు, అంత లూజ్గాను కాదు, మధ్య రకంలో ఉంటుంది. చాలా చాలా బాగుంటుందండి. చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసేసుకోవడమే. పిల్లలు స్వీట్ అడిగినప్పుడు లేదా ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు పదే 10 నిమిషాల్లో ఇలా మనం హెల్తీగా పిల్లలకైతే అటుకులతో అయితే స్నాక్ లాగా స్వీట్ చేసి ఇచ్చామనుకోండి, చాలా చాలా ఇష్టంగా తింటారండి. ఇందులో జీడిపప్పులు, నెయ్యి, అలాగే ఎండు కొబ్బరి, ఎండు ద్రాక్ష వేసాం కదండి, చాలా మంచి టేస్ట్తో ఉంటుంది. అలాగే నేను ఇక్కడ పాలు కూడా వేసానండి. ఇవి ఆవు పాలు, చాలా మంచి ఫ్లేవర్తో చాలా మంచి స్మెల్ కూడా వస్తుందండి. చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్స్లో తెలియచేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఒక్కసారి మీరు ఇలా అటుకులతో అయితే చేసి చూడండి, చాలా అంటే చాలా బాగొస్తుంది. ఒక్కసారి చేస్తే మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలని అంటారు, అంత బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks.